Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేనైతే కనుమ స్పెషల్గా నేనైతే మటన్ వండుతున్నాను అనమాట. మా ఆయన మటన్ తీసుకొచ్చాడు, అదిగో పొయ్యి అంటే పెట్టేసి అయితే వెళ్ళిండు అనమాట. ఆ పొలానికి ఈ పొలానికి నీళ్ళు పట్టడానికి అయితే పోయిండు అనమాట. ఇక తిరుగుతూనే ఉంటాడు. ఇక నేనే వంట చేసుకొని ఆ వంట అయిపోయి అప్పుడు పిలుస్తే అప్పుడు వస్తాడనమాట, ఆ వాటర్ అయిపోగొట్టి. ఇప్పుడైతే మటన్ కట్ చేస్తున్నా. ఇదైతే ఎంత ఏమంటారు ముదురుగా ఉందన్నమాట. దీన్నైతే అట్లానే వండాలనుకోవట్లేదు, ఎందుకంటే అది ఉడకదు, చాలా టైం తీసుకునేది. అందుకనే కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా ఫస్ట్ ఉడకబెట్టి తర్వాత కర్రీ వండుదాం అనుకుంటున్నాను అనమాట. అదే మన సైడ్ అయితేనా మంచిగా అంటే లేత మటనే ఇయ్యండి ఇయ్యండి అని అని అడిగి మరి తీసుకొచ్చుకుంటాం. మా ఆయన ఏమో అట్లాంటివి ఏమి ఉండడు, ఆడ ఏమైతే అది తీసుకొస్తాడు అనమాట.
అసలు ఈ మటన్ చూడండి ఎంత ముదురుగా ఉందో.
ఇది ఉడికే వరకల్లా మా ఏమంటారు
మా ప్రాణాలు పై ప్రాణాలు పైనే పోతాయి.
ఏమేస్తున్నావే?
కొద్దిగా ఉప్పు, కల్లుప్పను కొద్దిగా పసుపు వేసిన. అర్రే ఏం కదా.
వాటర్ చాలు చాలు.
ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుంటున్నా. ఇటు మటన్ అయితే ఉడకబెడుతున్నా అనమాట. పొయ్యి మీద వేసిన, అది ఉడికేంతసేపు ఏం చేయాలా అని పచ్చిమిరపకాయలు అను ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నా. ఇవి మా తోటలో అనమాట. ఎంత సన్నగా ఉన్నాయి, పొట్టిగా కూడా ఉన్నాయి కదా, కానీ బీభత్సమైన కారం ఉంది అసలు. ఏమో ఈరోజు మా మటన్ కాస్త స్పైసీ అయ్యిద్దచ్చు అనిపిస్తుంది. మా ఆయన ఒకటి రెండు కాదు ఇన్నిగానే తెచ్చిన మళ్ళీ పోయి పోయి
రాజు, అంజలికి పొదుపు నేర్పిస్తానా.
పుల్లలు చీలేసుకో. ఎందుకు?
ఉల్లిగడ్డ కొయ్యంటే ఇట్లా ఇట్లా కోసేసిందా లేదమ్మా అని నేను ఇలా ఇలా కొయ్యాలని చూపించా.
సగం కోసేసా సార్.
సగం సగం ఉల్లిపాయ కోసేసింది, ఇట్లయితే ఎట్లా
పొదుపు అంట ఇది, దీనిలో కూడా పొదుపు చేయాలంట, చూసి నేర్చుకో.
మరి? ఆడోళ్ళు అంటే ప్రతి దానిలో పొదుపే చేయాలి,
అవును, మగాళ్ళు అయితే సంఖ నాకేయాలి.
అయ్యయ్యో
మగాళ్ళు ఏం చేయాలి? మైక్ కావాలా రాజు?
వద్దు లడ్డు. పుల్లలు చూడు చీలేసుకొచ్చా.
పెట్టు మళ్ళా పొయ్యిలో.
అబ్బా ఎన్ని పుల్లలో.
చాలే పోయి.
మనం చేసే మటన్ కూరకు అది జాయలేవే. ఆయన అసలే తిరిగి తిరిగి చేను మొత్తం సాలిపోతుంది పాపం బిడ్డకి. అయిపోయిందా?
నేనేం చేశానంటే కాలువలు కొట్టించాను కదా, పైన వాటర్ పెట్టి కిందికి వెళ్ళి చూస్తాం కదా వాటర్ పారిందో లేదో. ఇప్పుడు ఏమైంది తెలిసిన, అక్కడ ఎలుకలు బొక్కలు పెట్టినాయి కదా, ఎలుకలు ఉండి ఈ పక్క ఈ పక్క ఈ పక్క ఈ పక్క బొక్కలు పెట్టినాయి. అంటే ఈ పక్క నీళ్ళు పెడితే ఈ పక్క కూడా వస్తున్నాయి తడిసిపోకుండా. సో ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే, పెళ్ళైన ఫస్ట్ రోజు నేను అడిగానండి అంజలిని, ఏమేమి తింటావని.
ఏమని?
మిడతలు, కప్పలు, ఎలుకలు అన్నీ తింటాను అది. అప్పుడు నేను అన్నా, వద్దుమ్మా ఎలాగో నన్ను పెళ్లి చేసుకుంటావు కదా, అవన్నీ తినకూడదు, ఇక్కడ నుంచి నువ్వు మంచిగా ఉండాలి అని. కానీ ఇప్పుడు నాకు అవసరం ఉంది కాబట్టి ఎలుకలు ఒక్కటి తింటావరా?
నేను తింటాను ఎప్పుడు చెప్పినా నీకు?
ఏ మనకు సేమ్ కాదు చెప్పలేం, ఒరిజినల్ ఒప్పుకో ఇప్పటికైనా.
అవును, నేను అన్నీ తింటా కదా.
దిగిందే ఇది ఎంత షార్ప్గా ఉందో. రే ఎలకలు ఒక్కటి తినేవి మన పొలంలో.
నువ్వు కూడా తింటా అంటే తింటా నేను కూడా.
నేను తినలేరా?
అబ్బ తినే
ఏ నువ్వు తింటా అన్నావు కదా ఫస్ట్లో, పెళ్ళి అప్పుడే ఒప్పుకుంది లేండి.
అన్న బద్దాలే.
రే నిజం
ఎవరన్నా మనుషులు అన్నాక ఎలుకలు తింటారాయే?
అవి అడవి ఎలకలు రా, తింటారు వాటిని.
అయితే నువ్వు తింటావని నీకు తెలుసు అనమాట.
నాకు తింటారని తెలుసు కానీ నేను తినలే, నువ్వు తింటా అంటే చెప్పు.
నువ్వు తిను, నాకు వద్దులే. చీ,
సో ఎలుకలు చాలా బాధ ఎక్కువైందండి. పాములు కూడా ఉన్నాయి, కాకపోతే అవి సరిగ్గా తినలేకుండా ఉన్నాయి. అంటే ఎలు తక్కువ పాములు ఉన్నాయి, ఎక్కువ ఎలుకలు ఉన్నాయి.
ఇటు సైడ్ ఏది వెనకాల పక్క ఇటు కూడా పెట్టినా కట్టెలు,
కట్టెలు పెట్టాకు, మంట జరుపుకో.
మంట జరపనా? అమ్మా అన్నీ మేనేజ్ చేసే నాకు ఈ కట్టెలపై మేనేజ్ చేయడం రాట్లా. పర్లేదులే, నేను కూడా ప్రో అవుతా ఫ్యూచర్లో.
ఆపు, మళ్ళీ ఇటు పెట్టు. మూడు రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదండి. రీజన్ ఏంటంటే మా లేదు.
వీళ్ళిద్దరికి బద్ధకం ఎక్కువయింది.
ఎందుకురా వీడియోస్ పెట్టలే?
నాకు తెలియదు బ్రో.
దాయ్ చెప్పు
నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు చారి గారు,
ఎందుకే?
ఈయనకి మంచి మూడ్లో లేడంట అందుకని.
లేదు లడ్డు రాలే.
నా మీద అన్న.
లేదు లేదు, ఆటలు ఆడడానికి పోతున్నాడు మా ఆయన, ఆటగాడు.
అదే కదా ఆటగాడు. ఆ
మామూలు ఆటగాడు కాదు.
సో సంక్రాంతి పండుగ రోజు ఊర్లో పెద్ద పెద్ద పోటీలు పెడతారు.
ఊర్లో ఆటలాడడానికి పోతా మళ్ళీ
ఇప్పుడు కబడ్డీ క్రికెట్ ఉందంట, పన్నెండింటికి పోదాం మన ఇద్దరం.
కబడ్డీకే అలసిపోయింది, ఇంకా క్రికెట్కి పోతావు నువ్వు.
క్రికెట్ కలిసిపోను, అది ఊపొచ్చు, అది ఆడేటప్పుడు.
ఏం లేదు, కా కాళ్ళు చేతులు కట్టేసి ఏలాడేద్దాం.
ఇట్లా పైకి కాళ్ళు కిందికి తలకాయ పెట్టుకొని వండుకుంటాడు అన్నే.
చెప్పురాజు ఏంది ఇది?
మా
మటన్ మటన్ అని చెప్పి నాకు ఒంట్లో బాలేక నోరు మూసుకొని ఇంట్లో ఉన్నదాన్ని ఎత్తుకొని వచ్చావు. ఇది ఇందా నుంచి వండుతున్నామండి, కనీసం అట్లా తెరలను కూడా తెరలలేదు. ఈ మటన్ ఎప్పుడు ఉడకాలి, నేను దీన్ని కూర ఎప్పుడు చేయాలి? మీ వీడియోల కోసం నేను ఎందుకు ఇంత కష్టపడాలి?
నీకు రేపు నీకు పతివర్త ఎత్తిన సంబంధం చూపించా మా ఊర్లో.
పతివత ఎత్తినా కాదు ఎక్కినా.
ఎక్కలే పతివర్త ఏం పైకి ఎక్కాం సంకరాక్తదే అది కాదు, ఆవిడ పతివర్త పైకి ఎత్తిందంట స్తంభాన్ని, పెద్దది గరుడ స్తంభం.
ఆహా, అది నీ నీ
నిజంగా లడ్డు వీడియో కూడా ఉంది యూట్యూబ్లో,
పతివత ఎత్తిన స్తంభమా?
మా ఊర్లో ఉంది అంట ఒకటి.
నువ్వే కదా మీ ఊరు మొత్తానికి పతివతవి.
నేను స్తంభాలు ఎత్తాను లడ్డు.
ఇప్పుడైతే మటన్ అయితే ఉడికిందండి, ఒక సెవెంటీ పర్సెంట్ అనమాట. ఇప్పుడు తీసి కింద పెట్టుకుంటున్నా.
నూనె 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 కాలిపోతుంది.
ఆగు ఆగు ఆగు, అటు పెట్టిన. ఇప్పుడు గిన్నె పెట్టుకొని వంట. అర్రే వాటర్ వాటర్ ఉన్నాయి ఇందులో,
ఎక్కువసేపు వేడి చేసినా పగిలిపోతున్నాయి.
పగిలిపోతున్నాయి. మొన్న నేను చాయ్ కోసం అలానే చేసుకున్నా.
సో పాలు పోద్దామని వేడి చేసింది, పగిలిపోయింది. పోసేసే నూనె ఏం కాదులే, మళ్ళీ పగిలిపోతే ఇది.
అసలుకే వంట ఇందులోనే వేయాలి.
అవును.
చాలు చాలు, ఆల్రెడీ దాంట్లో ఒక కొవ్వు ఉంది, ఆయిల్ వచ్చింది. అదిగో అందులో చూడు ఎంత ఆయిల్ ఉందో కాక.
దా ఆనియన్స్ పచ్చిమిరకాయలు ఎత్తుకొచ్చుకోపో,
మేము గిన్నెలు కడిగి మంచిగా తోమి ఇంటికాడ పెట్టుకొని మర్చిపోయి వచ్చినాం అనమాట.
తీసుకొద్దాం అని చెప్పి గిన్నెలు రెడీగా పెట్టుకొని తీరా బయటకు వచ్చే టైంకి మర్చిపోయాం.
నేను ఇంతకుముందు కట్ చేసుకున్నా కదా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను అనమాట.
ఏ
ఏమీ లేక ఇందులో వేసుకున్నా.
మంట గాలికి అటు ఇటు అటు ఇటు అటు ఇటు పోతుంది.
కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఆనియన్స్. మా సైడ్ ఎవరు ఈ ఆనియన్స్ యూజ్ చేయరు తెలంగాణ సైడ్ కదా.
అవును, వైట్ అని
White onions, white colour ఆనియన్సే use చేస్తారు. ఇవి ఎవ్వరు పట్టించుకోరు, కానీ ఇవే టేస్ట్ వస్తాయి కర్రీకి అవి వీటికంటే.
తెలియదు నాకు, మేము ఎప్పుడు వైట్ యూజ్ చేయలే.
వైట్ ఇక్కడ ఎవరు పట్టించుకోరు, అక్కడ రెడ్డి ఎవరు పట్టించుకోరు.
వైట్ రావురా మాకు.
రావా మా సైడ్ రెడ్డి వస్తాయి కానీ ఎవరు పట్టించుకోరు.
ఆహా,
టమాటాలు అయితే మంచిగా వేసిన అనమాట, ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే ఇక్కడ ఉండు అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, మటన్ మసాలా అన్నీ వేసుకుందాం అనుకుంటున్నా.
ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరా.
ఒకసారి కలుపుకుందాం. సెగత్తుంది మొత్తం కదా అక్క. కుండ కాబట్టి నాకు కలపనికి మస్తు భయం, ఎందుకంటే ఇరగ్గొడతానేమో అని.
పగిలి. అవును,
ఎప్పుడు చేయలేదు కదండి అందుకు. మళ్ళీ ఆయన నీకు వంటలు చేయడం రాదు ఒకళ్ళు కామెంట్ పెట్టిరాక నాకు మస్తు బాధ అయింది.
నీకు ఒకళ్ళ నాకు కూడా ఒక అమ్మాయి పెట్టింది, లడ్డుకు వంటలు చేయడం రాదు, మీరు తిని ఎలా భరిస్తున్నారో ఏంటో అని పెట్టింది.
అవునా, నాకట వంటలు రావట, నేను పని దొంగనట్ట. ఇన్ని మాటలు అందక్క. అక్క అట్లా అనమాకక్క, నాకు బో బాధ అవుతుంది.
ధనియాలు పొడేసింది.
ధనియాల పొడి ఎత్తున్నా అనమాట. తర్వాత మటన్ మసాలా ఎత్తాం. చింపడం ప్యాకింగ్ ఏమో ఇంత గట్టిగా చేస్తారు, ఇందులో గింత మసాలా ఉంచుతారు. అమ్మ వచ్చింది.
కానీరా
మేము కత్తెర తెచ్చుకోవాల్సింది అసలు. ఏవి తెచ్చుకుని ఇక్కడ ఉండట్లేవు.
మనం అన్నేసి చూడు నన్నేసి చూడు, ఉప్పు కాదు కారం వేయలా ఫస్ట్, కారం కూడా
ఉప్పు వేయాలి. అయ్యయ్యో అయ్యయ్యో కారం అయినా పర్లేదులే, ఎందుకంటే మా మిరపకాయలు బాగా కారం ఉన్నాయి.
ఉండరా. అవును కాదు, మిరపకాయలు కారం ఉన్నాయి అయినా పర్లేదు, కారం వేద్దాం.
అక్కో నేను కూడా తినాలా?
ఇదిగో పట్టుకో, కలుపు. కారం తొందరగా మారుతుంది, నువ్వు మటన్ ముక్కలు ఏరి పెట్టుకో ఫ్రై చేసుకోవడానికి.
అబ్బా నాకైతే సెగ దారుణంగా అంటే దారుణంగా తగులుతుంది.
శనగ నూనె వేసామండి, అదిగాక మటన్లో కొంచెం ఫ్యాట్ కూడా ఉంది కదా, సో అందుకే ఆయిల్ ఎక్కువ వేయలేదు, శనగ నూనె మంచిగా.
మళ్ళీ నూనె తక్కువ వేసిర్రు, మీకు కూరలు వండడం రాదు అని మాత్రం అనమాకుర్రి. మేము వండుకొని చాలా బాగా తింటున్నామండి. కోసం ఆయన చిన్న పొట్టి పూల్యం బొక్కేసుకొచ్చిండు.
ఒకసారి కలుపురా, మసాలా మారుతున్నట్టుంది.
కలుపుతావా నువ్వు?
అది ఆ గంట ఎత్తుకురాపో, నేను కలుపుతా నువ్వు ముక్కలేదు.
ఏంటిదక్క ఇది ఇట్లా గాల్లో తేలుతుంది?
అది దమ్మ అనుకుంటారా, దాని లివరు
గల్లో తేలినట్టు గల్లో తేలినట్టుంది అన్నట్టు తేలుతుంది అది.
వాటర్లో తేలుతుంది, గాల్లో తేలట్లే అది.
కొద్దిగా అయితే గల్ల కూడా తేలిద్దిలే అక్క.
సో కొంచెం మసాలాలో మటన్ ఫ్రై అయ్యాక
అప్పుడు
కొంచెం ఇంత వాటర్ పోసి చేస్తాము.
నీకు వంటలు చేయడం రాదు, అందుకనే నువ్వు వంటలు చేయట్లేదు, ఒక లడ్డక్క మీద లడ్డక్కనే వంటలు చేయమని చెప్తున్నావు, పని పని తప్పించుకొని తిరుగుతున్నావు అని చెప్తున్నారు.
నాకు కూడా రాదన్నారులే.
అంటే
లేదండి, ఒక్కొక్కరు ఒకలాగా వంటలు చేస్తారు.
ఒక్కొక్కరికి నచ్చితే ఒక్కొక్కరికి నచ్చవు.
అంజలి ఈ చేత ఎందుకంటే వంట చేయించింది, కొంచెం లేట్ చేసిద్ది చేసిద్దండి.
అవును
వంటలు చేయడం వచ్చు, కాకపోతే లేట్ అవుతుంది వీడియో.
మస్తు లేట్ చేస్తా ఎట్లా అంటే
ఒక వీడియో చేయడానికి సాయంత్రం అవుతుంది. అదే నాతో వస్తే మధ్యాహ్నానికి వీడియో అయిపోయిద్ది, రెండింటికల్లా వీడియో అప్లోడ్ కూడా పెట్టుకోవచ్చు. అందుకని చెప్పి నా చేత చేపిస్తున్నారు. కానీ నేనేదో పెద్ద స్పెషల్ అని కాదు, దానికి ఏమో రావని కాదు, అంతే కదా.
అవును నేను నిదానంగా చేస్తాను అనమాట.
తిప్పురా, అయిపోయింది ముక్కలన్నీ వేసేసావా?
ఎస్ అన్నీ అయిపోయినాయి.
బాగుంది కదా చూడ్డానికి, మంచిగా తిప్పు.
చూడండి అబ్బా మన కొత్తిమీర తీసుకొచ్చి చేసుకుంటే అయిపోతుంది.
మళ్ళీ వాటర్ వేసాక అప్పుడు ఎద్దుకొనలే దించు.
మొత్తం అయిపోయినాక దించినాక బా నాకు ఎప్పటి నుంచో ఆశ అక్క, మట్టి కుండలల్లో వంటలు చేసుకొని తినాలని,
ఏంటి నీ ఆశ నెరవేరిందా?
మా ఆయన వల్లనే. కానీ వాచిపోతుంది ఇక్కడ, ఏమంత తొందరగా అయిపోతుంది అనుకుంటాం కానీ ఎంతో కష్టం ఉండిద్ది అని తెలిస్తే నేను ఆశపడకపోతుంటే.
ఏంది
ఆశ ఉండేదంట దానికి మట్టి కుండల్లో వంట చేసుకొని తినాలని, కానీ ఇప్పుడు వాసిపోతుంది అంటుంది.
టేస్ట్ కూడా అట్నే వాసిపోతుంది.
రాజు వంటలు రావు అంజలికి పందొంగ అన్నారని ఫీల్ అవుతుంది రాజు, కొంచెం సపోర్ట్ చేయ కొంచెంసేపు.
బీభత్సంగా
ఎవర్రా నా పిల్లానికి పనికిరాదండి.
పనికి రాదని లేదు రాజు,
నువ్వు మొత్తాన్ని మార్చేసావు, ప్లీజ్ నువ్వు చెప్పకపోయినా పర్లేదు.
సరే,
నువ్వు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు,
మటన్ని ఉడకబెట్టిన నీళ్ళనే మళ్ళీ కర్రీలో యూజ్ చేసుకుంటున్నాం.
సో ఈరోజు కట్టెల పొయ్యి మీద పొట్టేలు కూర అండి, కనుమ స్పెషల్గా నా చేతులతో నేను వండి ఇలా పెడుతున్నాను ఇద్దరికి.
ముందు వీడియో చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. చెయ్
సో ఎలా ఉందో తిన్న తర్వాత కామెంట్ చేసి చెప్తాము. మీరు కూడా ఎలా వండానో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.
వాళ్ళు ఎందుకు చెప్తారు? అవును మరి నువ్వు వంట చేసి కాదు, నువ్వు వంట చేసావు కదా, చెప్పు రెసిపీ ఎలా చేయాలో, ఏమేం కావాలి.
అటు చూడే అటు చూడే. ముందుగా మటన్ ఉడకబెట్టుకొని అదే నీళ్ళు పోసుకోవాలి. మంట బాగా తగిలింది నెలడు,
మన కొత్తిమీర ఉంటే ఎంత బాగుండవు.
బాగా వచ్చిందా? ఏంటి
బాగా వచ్చింది. ఇదిగో మటన్ అయితే అయిపోయిందండి, ఇంకా వేసుకొని తినడమే ఆలస్యం.
పదండ్రా తిందాం.
ఎందుకక్క ఇంత నీళ్ళు ఉన్నాయి?
కొంచెం గ్రేవీ ఉండని పొయ్యి మీద అంటే మట్టి కుండ కదా, కొంచెం గట్టి పడిపోతుంది దించగానే, మళ్ళీ దగ్గరకు వచ్చేసిద్ది.
అవునా?
సో బగారా రైస్ అండి.
చాలేవే.
తిను.
సో మొత్తానికి కుండలో చేసిన మటను కనుమ స్పెషలా
ఉమ్.
ఉమ్.
లడ్డు? కనుమ రోజు చికెన్ కదా లడ్డు చేసుకుంటారు.
మటన్ రాజు.
అవునా అక్క, నాకు కూడా తెలీదు.
ఉమ్.
దీనికి ఎలుకలు వేసి పెట్టింటే బాగుండేది.
చీ, నాకొద్దు. ఓకే.
పొలంలో ఎలుకలను తగ్గేది.
అవును, అక్కడ కూడా హోల్ చేసింది కొత్తిమీర కోసం పోతే. చాలు చాలు.
రే అట్లా అనకూడదమ్మా, కళ్ళు పోతాయి.
గ్రేవీ వేసుకో రాజు.
అవును, గ్రేవీ గ్రేవీ.
సో లడ్డు మొత్తం మంచిగా చేసినారు లడ్డు.
ఉమ్.
స్మెల్ అయితే అదిరింది. టేస్ట్ చూసి చెప్తా. ఏందిరా నీకు వచ్చింది అది? కిడ్నీ బీన్ దాని పేరు. ఏం పేరు?
Kidney bean. చెప్పు చెప్పు, రివ్యూ చెప్పు.
అదిరింది లడ్డు.
నాకు కూకుంటానికే రావట్లేదు నాకు.
సీరియస్లీ
అది జరగవే.
నువ్వు వెళ్ళొచ్చు కూర్చో.
ఆ గంట కొంచెం ఇటు జరుపు రాజు.